Hi friends, welcome to our channel. So ఈరోజు వచ్చేసి మనం అనంతపూర్ జిల్లా వడుగూరు మండలం మేడిమేకలపల్లి అనే గ్రామంలో ఉన్నాము. అదే అండి మన రాయలసీమ. రాయలసీమ అంటే రత్నాల సీమగా గుర్తించబడిన ఈ అందాల సీమలో మీకు తెలియని చాలా చరిత్రలు ఉన్నమాట. అందులో భాగంగా ఈ మేడిమేకలపల్లి అనే గ్రామంలో ఒక చరిత్ర ఉంది. సో ఆ చరిత్ర మీకు చూపించి వినిపిస్తాను. దయచేసి వీడియో నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. అక్షరాల రెండు వందల రెండు వందల సంవత్సరాల కిందట అమ్మవారు వెలిసినారని చెప్పారు కదా గాడిపాట్న. సో ఆ ఊర్లో మేము ఉన్నాము. ఈ గ్రా వీళ్ళంతా చూసారా, గ్రామ గ్రామస్తులు వీళ్ళంతా. వీళ్ళని మేము చరిత్ర అడుగుతాము. వా చరిత్ర ఎక్కడ వచ్చింది అంతా అడుగుతాము అనమాట. సో అన్న చెప్పండి అన్న, చరిత్ర ఏంది?
క్రీస్తకము రెండు వందల సంవత్సరాల కింద ఈ విధంగా తెలియక గ్రామంలో పాపిరెడ్డి గారి ఇంటిన ఘాటిపాటను వచ్చేసి మన చౌడమ్మ దేవాలయం నేను అక్కడి నుంచి వచ్చేసి ఇదైంది. ఆమె అక్కడ పుట్టుక అక్కడి నుంచి వచ్చినది. అప్పుడు వచ్చేసి ఆమెకి కనుక్కోవడానికి అప్పుడు పెద్దగారు పెద్దవాళ్ళు ఈ విధంగా వాళ్ళ కలలేక అమ్మాయి గారు వచ్చి ఈ విధంగా నేను పలానా చోట ఉన్నాను, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అని చెప్పేసి అమ్మాయి గారు కోరడమైనది. ఆ విధంగా ఎక్కడ ఉన్నావమ్మా, ఏం కథ అని విచారించగా అప్పుడు కలలో అమ్మవారు నేను పలానా చోట ఘాటిపాట కాడ ఈ విధంగా నా యొక్క అనవాలు ఈ విధంగా ఆ అమ్మాయి కుంకుమ అది ఈ విధంగా ఉన్నది, దాన్ని పట్టుకొని నేను అమ్మాయిని పలానా చోట ఉండాలని చెప్పేసి నీ అమ్మాయి ఆ తెలియజేయడమైనది. ఆ విధంగా పెద్దవాళ్ళు పొద్దున్నే లేచి ఆ ఘాటిపాటన చూడగా ఆ అమ్మాయి ఆనవాళ్ళ ప్రకారంగా ఆడ కుంకుమ అర్చన ఆడ పడిన దాంతో నుంచి అమ్మాయి ఈడ ఉందని గ్రహించి అప్పుడు పెద్దవాళ్ళు ఏం చేసినారంటే అమ్మాయిని కోరిన మేరకు అమ్మాయి కోరిక మేరకు వంకగడ్డ మేడమాకలపల్లి గ్రామంలో ఉన్నటువంటి వంకగడ్డన నేను అక్కడ ఉంటాను, నాకు అక్కడ ఒక గుడి ఏర్పాటు చేసి అక్కడ నన్ను నిర్మించండి అని చెప్పేసి కోరడం అనేది. అదేవిధంగా పెద్దవాళ్ళు అప్పుడు ఏం చేసినారు, మా జేజబ్బ గారు ఏం చేసినారు, అప్పుడు ఉన్నటువంటి ఇద్దరితో అప్పుడు ఉన్నటువంటి కోడలతో అమ్మవారిని ఒక ఊరేగింపుగా ఒక బల్లి అడుగడుగున ఒక బల్లి పిల్లగా అమ్మాయిని అక్కడి నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ మేడిమాకల మేడిమాకలపల్లి గ్రామంలో నిర్మించడమైనది. అప్పటి నుంచి అమ్మాయికి పూజా కార్యక్రమాలు కానీ చేయడం జరిగినది.
చేయడం జరిగింది. సో ఇక్కడ పూజారి ఎవరు? ఈయన ఈయన పూజారి వచ్చేసి మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పూజలు కార్యక్రమాలన్నీ?
మేము ఇప్పుడు మా జ మా నాయన వాళ్ళ తాత కొన్ని దినాలు చేసినాడు, మా నాయన తరం అంతా చేసినాడు. ఇప్పుడు నేను ఇప్పుడు యాభై నాలుగేళ్ళు ఇప్పుడు వయసు నాకు.
యాభై నాలుగు సంవత్సరాలు. మీ నాయన చేసినారు, మీ నాయన వాళ్ళ నాయన కూడా చేసినారు ఇక్కడ, వాళ్ళ తాత కూడా చేసినారు ఇక్కడ.
వాళ్ళ తాత చేసినాడు. ఇప్పుడు మూడో తరం నాది.
మూడో తరం. ఓకే. సో ఫ్రెండ్స్ చూసానారా, ఇక్కడ ఇంకా అమ్మవారు ఎట్లా వెలిసింది అనేది, ఇక్కడ ఎందుకు వచ్చారు అనేది గ్రామస్తులు చెప్తారు. వాళ్ళ కోరికలు బాగా నెరవేరుతున్నాయి అనమాట.
గ్రామస్తులతో కనుక్కున్నాం ఒకసారి. సో ఎందుకు మీరు గుడి కట్టించారు, ఎక్కడ ఆ, కోరికలు నెరవేరుతున్నా మీరు చెప్పండి ఒకసారి.
మేము కోరిన కోరికలు అమ్మాయి తీరుస్తా ఉంది.
ఉమ్.
అదేవిధంగా అమ్మాయి మా ఇంట్లో వెలిసినది కాబట్టి మా ఇంటి దేవతగా, కుల దేవతగా, మా ఇంటి దేవతగా, మా ఇంటి ఆడబిడ్డగా మేము అమ్మాయిని భావించినాము.
ఉమ్.
కాబట్టి అమ్మాయి కోరిక మేరకు మేము వచ్చి మేడిమాకులపల్లి గ్రామంలో ఈ విధంగా అమ్మాయిని నిర్మించడమైనది.
ఓకే.
అప్పటి నుంచి అమ్మాయికి కార్యక్రమాలు కానీ అమ్మాయి అనుకున్న పనులు నెరవేరుస్తుంది కాబట్టి మేము కాకపోయినా భక్తాదులు వేరే వాళ్ళు ధర్మవరం అనుకో, యాడికి అనుకో, కండపల్లి అనుకో, ఏ ఊరు నుంచి అయినా సరే వచ్చి అమ్మాయిని కోరిన వెంటనే, అమ్మాయిని ప్రార్థించుకున్న వెంటనే అమ్మాయి కోరికలు వాళ్ళు నెరవేరుస్తా ఉంది.
ఉమ్.
కాబట్టి అమ్మాయి మన జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విధంగా అమ్మాయికి ఈ విధంగా ఉంది, అమ్మాయి యొక్క ఆవిర్భావం ఉంది కాబట్టి వచ్చి భక్తాదులంతా దర్శించుకుంటున్నారు. అమ్మాయి యొక్క వాళ్ళ కోరికలు తీర్చిన వెంటనే వాళ్ళు కూడా భక్తాదులు కూడా అమ్మాయికి కావాల్సినటువంటి సౌకర్యాలు, సకల సౌకర్యాలు కూడా భక్తాదులు చేయటం కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగా కూడా చేసి అమ్మాయిని ఇంత ఉద్భవించినారంటే అమ్మాయి చేసిన మనం కోరిన వెంటనే అమ్మాయి తీర్చింది కాబట్టి కోరికలు ఆ విధంగా అమ్మాయి కూడా కూడా భక్తాదులు కూడా చాలా ఇంప్రూవ్మెంట్ చేసినారు. ఒకప్పుడు చాలా పాత గుడిగా ఉంది, ఇప్పుడు ఇంత ఉద్భవంగా బాగా ఉందంటే అమ్మాయి గుడి ఉందంటే మన మేడిమాకులపల్లి గ్రామంలోనే ఒక గుడి అంటే ఈ విధంగా ఉండాలా, అమ్మాయి గుడిగా ఉండాలా అనే ఒక ఉంది కాబట్టి అమ్మాయి ఎందుకు అట్లా విధంగా ఉద్భవించిందంటే అమ్మాయి మనం కోరిన వెంటనే కోరికలు తీరుస్తా ఉంది కాబట్టి అమ్మాయి ఆటోమేటిక్గా అందరూ భక్తాదులంతా అమ్మాయికి ఇది చేస్తున్నారు కాబట్టి అది విషయము.
ఉమ్. ఓకే. సో ఫ్రెండ్స్, తెలుగు నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు మేడిమేకలపల్లి గ్రామం, అక్కడ స్వయంభున వెలిసింది.
అవును అవును. తెలుగులో చెప్తేనే స్వయంగా అమ్మాయి వచ్చేసి ఒక ఘాటిపాటిన మా జేజప్ప గారి కాలంలో దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాల క్రితం ఘాటిపాటని ఈ విధంగా అమ్మాయి ఉద్భవించిందని చెప్పినాను కదా.
ఉమ్. ఉమ్, ఉమ్.
అప్పటి నుంచి అమ్మాయి కోరిక మేరకు మేము అమ్మాయిని ఇక్కడ తీసుకురావడం జరిగినది. వీటికి తీసి మేము తిరిగి మేడిమాకులపల్లిని గ్రామాలు మేము పంచుకోలేదు. అమ్మాయి కోరిన మేరకు నేను వంకగడ్డన అమ్మాయి నేను ఉంటాను, నన్ను ఆడ నిర్మించి స్థాపించండి అని చెప్పేసి అమ్మాయి కోరిక మేరకు మేము వీటికి తీసుకొచ్చి అమ్మాయిని చేయడం చేయడం జరిగింది. కాబట్టి మేము ఎక్కడున్నా తెలికిలో ఉన్నా, పెద్ద మేడిమాకులపల్లి గ్రామంలో ఉన్నా, మేము ఏరే సైడ్ పెద్ద ఒడుగులు ఎక్కడున్నా కూడా అమ్మాయికి మొదటి పూజగా మేము వచ్చి భావించి ఏ కార్యక్రమం జరిగినా కూడా ఫస్ట్ మేము ఉండి అమ్మాయి కార్యక్రమం జరిగిన తర్వాత మా యొక్క శుభకార్యాలు కానీ మా ఇంట్లో కార్యక్రమాలు కానీ చేసుకోవరకు చేసుకుంటున్నాం.
ఓకే. ఓకే. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆ, అమ్మవారు స్వయాన అక్కడ పిలిచినారనమాట. అమ్మవారు వీళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ వస్తుంది. సో ఆమె ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ వీళ్ళ కోరికలు నెరవేర్చింది, కష్టాల్లో ఉన్నా కానీ. సో ఇంకా మీరు ఏమైనా చెప్తారన్నా? మీ కోరికలు ఏమన్నా నెరవే- నెరవేర్చాయా? చె- చెప్పండి అన్న, చెప్ప చెప్పండి, ఏం పర్వాలేదు, ఇది తీసుకోండి, ఏం పర్లేదు అన్న, చె- చెప్పండి.
చెప్పు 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 చెప్పు, రెండు లక్షలు చెప్పు, ఏముంది?
మీరేమని చెప్పండి, పట్టుకొని చెప్పండి.
అందుకే ఏదైనా నెరవేరు.
అమ్మవారంటే మాకు కుల మతం భేదం ఏమి లేకోకుండా ఏ కులమైనా అమ్మవారు మా ఊరికి నమ్మకం. మాకి ప్రతి ఒక్క దిక్కులకి మాకు అమ్మయ్య దావలో ఉంది. ఏ కాయలాలు కానీ ఏదైనా కానీ కరోనా టైంలో కానీ అమ్మవారిని దాటి మా ఊర్లోకి ఏంది ఎంటర్ చేయలేదు. ఆ నమ్మకంతో ఈ ప్రతి ఒక్కరు ఇటుకొచ్చి బస్సు ఎక్కాలన్నా ఏం ఎక్కాలన్నా ఇటు వల్ల ప్రతి ఒక్కరు వచ్చి అమ్మాయిని ముక్కొని మాత్రం ఖచ్చితంగా అనుకున్న పనులు నెరవేరుతాయి. ఆ నమ్మకం బాగుంది. పుట్టినరోజు కానీ గ్రాండ్ గా చేస్తారు మా ఊర్లో అమ్మాయిది.
పుట్టినరోజు కూడా చేస్తారు ప్రతి సంవత్సరం.
పుట్టినరోజు కానీ గ్రాండ్ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం పుట్టినరోజు గ్రాండ్ గా చేస్తారు. అమ్మాయి మీద మాకు ప్రతి ఒక్కరికి మా ఊరు అంటే అమ్మాయి అంటే ఒక నమ్మకం.
ఓకే, నమ్మకం.
మమ్మల్ని కాపాడుతున్నది అమ్మాయి.
ఓకే, సో ఇంకా ఏమన్నా చెప్తారన్నా మీరేమన్నా?
అట్లా
మీ మీరు చెప్పండి, చెప్పండి చెప్పండి, ఏం కాదు, ఓ రెండు మాటలు చెప్పండి చెప్పండి.
ఈ మేడమాకలపల్లె చౌడమ్మ నేసే వాళ్ళకు కూడా అమ్మాయి ముఖ్యము.
అది దగ్గర పెట్టుకోండి కొంచెం.
దాంట్లో కళ్ళపల్లి వాళ్ళకు కూడా ఒక ఇంటి దేవత మాదిరి భావించుకుంటారు. మామూలుగా వాళ్ళు కోరికలు ఏమన్నా కావాలనుకున్నప్పుడు నెరవేర్చడానికి యాటలు కోసుకొని జ్యోతులు చేసుకొని కళ్ళపల్లి వాళ్ళంతా చేసుకుంటారు.
చెప్పింది చెప్పండి, చెప్పింది చెప్పండి, నేను నేను చెప్పండి. ఇప్పుడు చెప్పినారు కదా ఫస్ట్, అది రిపీట్ చేయకుండా చెప్పండి, మోటి కొత్తగా.
ఒక ధర్మారంలో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడే వచ్చి చేసుకుంటారు.
ఓకే,
ఓ యాడికిలో వాళ్ళు అయితేనేమి, ధర్మవరం వాళ్ళు అయితేనేమి, కళ్ళపల్లి వాళ్ళు వాళ్ళ ఇంటి దేవతగా చేసుకుంటారు.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, స్వయాన అమ్మవారు గురించి పెద్దలు ఎంత గొప్పగా చెప్తున్నారంటే వాళ్ళ కోరికలు నెరవేరినాయి కాబట్టి సో ఆమెకి చేయాల్సిన కార్యక్రమాలు చేసుకున్న ప్రతి సంవత్సరం ఇక్కడ పూజలు చేసుకుంటూ బర్త్డే గురించి చేస్తారంట అమ్మవారికి. సో ఇంకా ఏమైనా చెప్తారన్నా మీరు అమ్మవారి గురించి ఏమన్నా చరిత్ర? అంతేనా?
అమ్మవారు పాతగా ఉన్నప్పుడు గుడి చాలా శిథిలావస్థలో చేరినది.
ఆ గుడి ఉందన్న, ఆ గుడి ఫోటోలు.
ఆ గుడికి కూడా కావాల్సినటువంటి ప్రూఫ్ కూడా ఉంది, పాత గుడి కూడా ప్రూఫ్ ఉంది.
ఓకే, సో ఫ్రెండ్స్ ఇదో
ఆ శిథిలావస్థలో
ఈ గుడి పాత గుడి
గుడి ఫస్ట్
పైన దంతెలు.
శిథిలావస్థలో ఉన్న గుడిని మా పెద్దవారు ఈ విధంగా గుడి ఉంటే ఇది బాగుండదు, దీన్ని కొంచెం రీమోడల్గా అంటే కొత్తగా చేయాలనే ఉద్దేశంతో అప్పుడు ఆలోచన చేసి ఆ విధంగా ఉన్న గుడిని కొంచెం ఇంప్రూవ్మెంట్ చేయాలా, బాగా దీన్ని మేడమాకలపల్లె గ్రామంలో గుడి బాగా చేయాలా అమ్మాయి గుడి అనే ఉద్దేశంతో మా పెద్దవాళ్ళు ఏం చేసినారంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఈ గుడి పాత గుడిని దాన్ని కొత్తగా నిర్మించాలనే ఉద్దేశంతో మొత్తం అంతా మేడమాకలపల్లి గ్రామం అయితేనేమి, పెద్దవడుగూరు గ్రామం అయితేనేమి, తెలుగు గ్రామం అయితేనేమి, ఈ పూజారుల యొక్క కృషితో, పూజారుల యొక్క పట్టుదలతో ఈ గుడి ఊరి వాళ్ళ సంబంధం లేకుండా కూడా పూజారులు దాన్ని గట్టిగా ప్రయత్నం చేసి ఈ గుడిని బాగా కట్టేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చందాలుగా ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ఊరికి ఈ విధంగా పోయి అమ్మాయి గుడిని బాగా చేయాలా, మేడిమాకులపల్లి గ్రామంలో అమ్మాయి గుడి అనేది ఒక ఫేమస్గా ఉండాలా, బాగా ఉండాలా, అమ్మాయి కోరిన కోరికలు తీరుస్తూ ఉంది కాబట్టి అమ్మాయి గుడి బాగుండాలనే ఉద్దేశంతో పూజారుల యొక్క పట్టుదలతో ఈ గుడిని ఇంతగా రూపుదిద్దినారనమాట. కాబట్టి వాళ్ళు కూడా బాగా చందాలు వేసుకొని ఇచ్చిన ఊర్లో వాళ్ళు కూడా బాగా చందాలు ఇచ్చి అమ్మాయిని బాగా కట్టించాలా మన ఊర్లో అని చెప్పేసి ఊరి ప్రజలైతేనేమి, ఊరు రైతాంగం అయితేనేమి, ఊర్లో ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి సహకరించి బాగా చేసినారు. దానికి తగ్గట్టుగా కూడా పూజారులు చేసి ఈ గుడిని ఇంత పెద్దదిగా తయారు చేసినారు.
ఉమ్.
ఇంత పెద్దదిగా తయారు చేసిన అంటే యాక్చువల్గా ఒక పది సంవత్సరాల కిందట ఈ పెద్దవడుగూరు మండలంలోనూ లేనట్లుగా చౌడమ్మ గుడి తయారు చేసినారు.
ఓకే.
ఒక పది సంవత్సరాల కిందట ఈ పెద్దవడుగూరు మండలంలో చౌడమ్మ గుడి అంటే పేడిమాకులపల్లిలో ఒక బాగా ఉంది అనే ఒక పేరుగా పూజారులు కష్టపడి చేసుకున్నారు. డొనేట్ ఇచ్చే వాళ్ళు కూడా బాగానే ఇచ్చినారు. అమ్మాయికి లేనటువంటి సౌకర్యాలంటూ లేకోకుండా బాగా చేసి అమ్మాయికి లే కొరత అనేది లేకోకుండా అమ్మాయి తీర్చుకుంది. అమ్మాయి స్వయాన తీర్చుకుంది. ఇది భక్తాదులు చేసింది కాదు, అమ్మాయి కోరికల మేరకు ఈ విధంగా నేను ఉండాలనుకుంది, ఆ విధంగా చేసినా దానికి మనము చేసినాం అంతేగాని అమ్మాయి లేనిది మనం ఏం చేయలేము. అమ్మాయి యొక్క పట్టుదలతోనే ఆయమ్మ నడిపిస్తా ఉంటే మనం నడిచి ఈ విధంగా ఇంత ఉత్పత్తి చేసి ఇంత అభివృద్ధి చేసిన మన దేవుడు. కాకపోతే ఇంకా ఈ అమ్మాయికి ఉండేది కొరత ఒకటే ఉంది. ఇప్పుడు అమ్మాయికి ఇక్కడ వచ్చేసి ఒక జాతర మాదిరి చేయాలనుకున్నాం.
ఇక్కడ ఈ ఊర్లో ఉమ్.
ప్రతి సంవత్సరము ఒక పుట్టినరోజు అయితేనేమి అమ్మాయికి ఒక జాతర మాదిరి చేయాలనుకుంటే కొంచెం ఊరు వాళ్ళు కూడా సహకరించాలా.
ఉమ్.
అందులో ఇక్కడ కొంచెం వచ్చేసి మనము అమ్మాయికి స్థలము ఇచ్చి ఇచ్చిన దాతలు కూడా ఉన్నారు. వాళ్ళ ద్వారా కానీ లేకపోతే ఊర్లో వాళ్ళ చందా వాళ్ళ ద్వారా కానీ ఒక కట్టించేసి రూముల మాదిరి కట్టించేసి ఎవరన్నా బయట వాళ్ళు వస్తే వసతి ఉండేటట్లుగా కొంచెం ఏదైనా దేవాల ప్రకారంగా చేసుకుంటే వాళ్ళకి వసతి ప్రకారంగా ఉండేటట్టుగా చేసుకొని చేయాలనే కోరిక ఉంది.
ఉమ్.
అందరు ఊరి అందరి సహకారం అయితే కన్నా ఖచ్చితంగా అమ్మాయి అనుకుంటే నెరవేరుతుంది అది. కాకపోతే అది నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నాను.
ఓకే.
కాబట్టి నెక్స్ట్ సంవత్సరం కానీ ఆ విధంగా తయారు చేసి అమ్మాయి సత్రాల మాదిరి తయారు చేసి ఒక జాతర మాదిరి చౌడమ్మ పుట్టినరోజు నాకపోతే ఒక జాతర మాదిరి చేసుకొని ఒకవేళ ఎవరైనా భక్తాదులు అంతా వచ్చి కూర్చొని ఒక రెండు రోజులు స్టే చేసి వాళ్ళ కార్యక్రమాలు చేసుకొని పోయేటట్టుగా చేయాలనుకున్నాము.
ఓకే.
ఉండేది అమ్మాయి కార్యక్రమం అదే. అది చేస్తే అమ్మాయికి హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా అమ్మాయికి న్యాయం చేసినట్టయితే అమ్మాయి మాకు సహకరించినట్టయితే అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఓకే, thanks అన్నా.
ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు.
Thank you, thank you అన్న. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వీళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరాలని కోరుకుంటున్నాము ఆ దేవ దేవతని. మాది వచ్చేసి RK telugu Pranks అన్నమాట.
ఉమ్, ఉమ్,
సో ఇక్కడ చౌ- చౌడేశ్వరి అమ్మగారు చరిత్ర కనుక్కొని మేము ఇక్కడ ఈ ఊరికి వచ్చాము.
ఉమ్, ఉమ్.
మీరు రెండు మాటలు ఏమైనా చెప్పండి అన్న.
మా ఊరి చౌడేశ్వరమ్మ వారు మొత్తం అంటే ఇక్కడ బాగా జరుగుతుంది. ధర్మవరము యాడికి అన్ని కొ- చాలా పల్లెల నుండి వస్తారు. ఆదివారం మంగళవారం ఆ, ఏదో ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంటది. శుక్రవారము ఆ, చాలా ఇక్కడ ఈ పల్లెల్లో అంతా అమ్మవారు ఈ మండలాల్లో అంతా ఇక్కడ చౌడమ్మ మేడిమాకులపల్లి చౌడమ్మ బాగా జరుగుతుంది.
ఓకే.
ఇక్కడ భక్తులు బాగా వస్తుంటారు. వాళ్ళకి అనుకున్న కోరికలు కానీ జరుగుతుంటాయి ఇక్కడ ఎక్కువ.
ఓకే.
సో అన్న వచ్చేసి ఓ, వడుగూరు పెద్ద వడుగూరు మండలానికి పెద్ద అన్న.
ఆ, నేను ఎక్స్ జెడ్పీటీసీ.
అమ్మవారిని మే తెలుగు గ్రామం నుంచి ఇక్కడికి మేము తీసుకొచ్చామని చెప్పాను కదా. ఆ అమ్మాయి వచ్చేసి శిలా శిలా విగ్రహంలో ఉన్నటువంటి అమ్మాయిని మేము ఫస్ట్ తీసుకుని వచ్చినప్పుడు మాత్రం ఈ అమ్మవారిని తీసుకొని వచ్చినాము. ఈ అమ్మవారిని తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళా వచ్చేసి అమ్మాయిని అమ్మాయి అంతగా అమ్మాయి ఉద్భవించి పక్కన అమ్మాయి పిల్లలాగా అమ్మాయి పిల్లలాగా అవతకు ఒకరు ఫ్రెండ్స్ అది చూస్తున్నారు మీరు.
మళ్ళా ఇప్పుడు అవతల ఒకరు, ఇద్దరు
ఆ అమ్మాయి మళ్ళా ఉద్భవించింది స్థిరంగా అక్కడంతగా అమ్మాయి అమ్మ పిల్లలుగా ఉద్భవించిన అక్కడే ఉద్భవించింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా అమ్మాయిని ఇక్కడ కూడా ఒక అమ్మవారు అనేది ఇక్కడ ఉద్భవించినారు. దీన్ని బట్టి మేము ఏమంటున్నామంటే అమ్మాయి సాక్షాత్తుగా ఇక్కడ ఉంది, అమ్మాయి సాక్షాత్తుగా ఉంది కాబట్టి ఇక్కడ అమ్మాయిని మేము తీసుకొచ్చింది ఏకశిల అయితే ఇప్పుడు అమ్మాయి అక్కడ ఒకరు ఇక్కడ దగ్గర దగ్గర ముగ్గురు అమ్మవారు ఇక్కడ ఉద్భవించినారు.
నలుగురు.
దాన్ని బట్టి మేము ఏమనుకున్నామంటే అమ్మాయి సాక్షాత్తు ఇక్కడ ఉంది ఉంది కాబట్టి అమ్మాయి ఇంత వైభవంగా జరుగుతూ ఉంది అనే ఉద్దేశంతో మేము కూడా అమ్మాయికి కోరిన కోరికలు కానీ మేము చేయడం జరిగింది. అమ్మాయి కూడా అదే విధంగా మాకు కూడా కోరికలు తీర్చి చేస్తా ఉంది కాబట్టి అమ్మాయి కూడా ఇంత ఈ యొక్క దేవాలయం అనేది అభివృద్ధి చెందింది. మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ మేము తీసుకొచ్చింది అమ్మాయి వాళ్ళు ఇక్కడ ఒక్కరే, కాకపోతే వచ్చిన తర్వాత అమ్మాయి శిలలు అక్కడ ఆటోమేటిక్గా ఉద్భవించినారు. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది ఏమంటే అమ్మాయి సాక్షాత్ ఇక్కడ ఉంది ఉంది కాబట్టి అమ్మాయికి ఇంత ఇంప్రూవ్మెంట్ జరుగుతూ ఉంది అని మేము భావిస్తున్నాము.
ఓకే, సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆ, అమ్మవారు ఫస్ట్ ఇక్కడ ఉందన్నమాట, ఇక్కడ తె- తెచ్చారు కదా. సో ఇక్కడ స్వయాన ఆమె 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 ఆ, స్వయాన పుట్టించుకుంది అనమాట, ఆమెని పుట్టించుకుంది. సో నాకు తెలిసి ఈ ఈ ఊరి వాళ్ళు, పక్కన ఊరి వాళ్ళు, ఏ ఊరైనా కానీ ఆమె చెప్పిన మాటలు, ఆమె కోరికలు నెరవేరుస్తుంది కాబట్టి సో ప్రతి సంవత్సరం వీళ్ళు పూజ చేస్తుంటారు కదా, ఖచ్చితంగా వీళ్ళు అభివృద్ధి ఇంకా చేయాలని చెందాలని కోరుకుంటున్నాము.
అమ్మా chowdeswari ನಮ್ಮಮ್ಮ ತಾಯಿ ಚೌಡೇಶ್ವರಿ, ಅಮ್ಮ ಚೌಡೇಶ್ವರಿ, ನಮ್ಮಮ್ಮ ತಾಯಿ ಚೌಡೇಶ್ವರಿ.
జై లక్ష్మీ.